అన్నమయ్య జిల్లా అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థచే నడపబడుతున్న ముత్తు ఆంగ్ల మాధ్యమ పాఠశాలలో అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం జరుపుతున్నారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సిఎంసి ఆనందం ఆయన మాట్లాడుతూ, మానవ హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు స్థానికంగా, రాష్ట్ర స్థాయిలో సమస్యకు పరిష్కారం దొరకనప్పుడు మానవ హక్కుల కమిషన్ సంప్రదిస్తారని అన్నారు.
పరిరక్షించుకోవాలనే దానికోసమే ప్రతి ఒక్కటి పనిచేస్తుంది. ఈ మానవ హక్కుల కమిషన్ యొక్క అధ్యక్షుడిగా వచ్చి మాంధాత సీతారామమూర్తి స్టేట్ వైడ్, తర్వాత అరుణ్ మిశ్రా గారు జాతీయ కమిషన్ చైర్మన్గా ఉన్నారు. సో చెప్పినట్టుగా, సార్ చెప్పినట్టుగా హైకోర్టు రాష్ట్రంలో, దేశంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు మరియు మాజీ ప్రధాన న్యాయమూర్తులు అధ్యక్షులుగా ఉంటారు. అలాగే ఒక ఎస్సీ కమిషన్ నుంచి, ఒక ఎస్టీ కమిషన్ నుంచి, ఒక ఉమెన్ కమిషన్ నుంచి, సో వీళ్ళంతా వచ్చి కమిషన్గా ఏర్పడి వీళ్ళంతా దేనికోసం పాటుపడతారంటే, ఎక్కడైతే మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుందో, ఎక్కడైతే మానవ హక్కులకు భంగం వాటిల్లుతుందో అక్కడ పనిచేస్తుంది. అంటే ఉంటారు, ఏమైనా మాట్లాడితే నేను హ్యూమన్ రైట్స్ రాసేస్తా అని. హ్యూమన్ రైట్స్ రాస్తా అంటే అర్థం ఏమంటే, అల్టిమేట్ మన భారతదేశ న్యాయ వ్యవస్థలో మొట్టమొదట ఈ అంతర్జాతీయ న్యాయ ఏం చేస్తారంటే హక్కు దినోత్సవంలో ఒక సంవత్సరం వరకు ఏం చేయదు. ఒక ఒక సమస్య జరిగింది, ఆ సమస్య పైన పోరాడాలంటే వెంటనే మన హ్యూమన్ రైట్స్ రాస్తే వాళ్ళు ఏం పట్టించుకోరు. ఎందుకోసం అంటే హ్యూమన్ రైట్స్ కమిషన్ పట్టించుకుంటే ఒక సంవత్సర కాలం గడిచిపోవాలి. ఈ సంవత్సర కాలంలో సంబంధిత శాఖలు, స్థానిక, జిల్లా, రాష్ట్ర, ఈ పోలీసు మరియు న్యాయ సంబంధిత అధికార అధికారుల యొక్క అన్నీ అయిన తర్వాత అప్పటికీ ఆ సమస్య పరిష్కారం కాకపోతే అప్పుడు హ్యూమన్ రైట్స్ కమిషన్ తీసుకెళ్తారు. సో.